Telugu Desam పార్టీని తాను వీడాల్సి వస్తుందని ఎప్పుడూ ఊహించలేదని బీజేపీ శాసనసభ్యుడు nallamilli ramakrishna అన్నారు. తన మీద వైసీపీ నాయకులు ఒక స్కెచ్ రెడీ చేస్తే ప్రజలు మరొక తీర్పు ఇచ్చారని అన్నారు. ప్రజల ఆశీస్సులతో శాసనసభకు వచ్చానని, వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తానని తెలిపారు. అనపర్తి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానంటున్న నల్లమిల్లి రామకృష్ణతో మా ప్రతినిధి Sriramamurthy face to face.
Assembly సమావేశాల్లో అనపర్తి ఎమ్మెల్యేగా ఎన్నికైన బీజేపీ శాసనసభ్యులు nallamilli ramakrishna reddy ప్రమాణ స్వీకారం చేశారు. ఇంచేత ప్రోటెం స్పీకరు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేశారు. అయితే గతంలో టీడీపీ పార్టీలో సీనియర్ నాయకులుగా ఉండే nallamilli ramakrishna reddy మొన్న ఎన్నికల ముందే బీజేపీకి వెళ్ళి అనపర్తి నుంచి పోటీ చేసి ఘన విజయం సాధించారు. చెప్పండి సార్, ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళి అంటే మీకు టీడీపీ టికెట్ రాలేదు, బీజేపీకి వెళ్ళారు, బీజేపీలోకి వెళ్ళి ఘన విజయం సాధించి ఇప్పుడు ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు, ఎలా కనిపిస్తుంది మీకు?
ఇది ఒక అనూహ్యమైన పరిణామం, ఎప్పుడూ కూడా కల్లో కూడా ఊహించని పరిణామం. తెలుగుదేశం పార్టీని వీడాల్సి వస్తుంది మా కుటుంబం అనేది ఎప్పుడూ కూడా ఊహించని విషయం. కానీ వైసీపీ కుట్రలు కుతంత్రాలు ఏ విధంగా అయినా నన్ను ఎన్నికల బరిలో ఉంచరాదు అనే ఒక తీవ్రమైన ప్రయత్నం వైసీపీ చేసిన కుట్రలకి కుతంత్రాలకి వైసీపీ నాయకులు ఒక స్కెచ్ తయారు చేస్తే భగవంతుడు వేరే స్కెచ్ చేసి నన్ను శాసనసభకి తీసుకురావడం జరిగింది. ఇది ఏది ఏమైనా ప్రజలిచ్చిన తీర్పు, భగవంతుడిచ్చిన తీర్పు, కార్యకర్తల అండదండలతో ప్రజల ఆశీస్సులతో ఇవాళ నేను శాసనసభకు వచ్చా. వారి ఆకాంక్షల్ని వారి ఆశయాల్ని నెరవేర్చాలి, ప్రజల అభిప్రాయాలను గౌరవించాలి, ప్రజల ఆశయాలకు అనుగుణంగా నేను పనిచేయాలి. గత 5 సంవత్సరాలుగా ఏదైతే నియోజకవర్గం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందో అభివృద్ధిలో, ఆ అభివృద్ధిని పట్టాలెక్కించాలి. అనుకోని పరిణామంలో బీజేపీ శాసనసభ్యునిగా నేను ఇవాళ ఎన్నికైనా దాన్ని ఉపయోగించుకొని ఇవాళ పెద్ద ఎత్తున నియోజకవర్గాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిధులతో పాటు కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా అనపర్తిని అభివృద్ధిలో అగ్రగామిగా తీర్చిదిద్దడమే నా లక్ష్యంగా పనిచేస్తాను.
ఇది anaparthi MLA nallamilli ramakrishna reddy చెప్తున్నది. తాను ఎక్కువ కాలం తెలుగుదేశం పార్టీతో భాగస్వామి అయినప్పటికీ కూడా అనుకోని విధంగా బీజేపీలో చేరి ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నికై శాసనసభలో ఇలా ప్రమాణ స్వీకారం చేసి బయటకు వచ్చారు. కేవలం అనపర్తి అభివృద్ధి ధ్యేయంగా తాను రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వంతో అనుసంధానం చేసుకుని నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పేసి చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీరామూర్తి, Prime9 News, Amaravati నుంచి.